Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ షుగర్ సమస్య ఉండేటువంటి వ్యక్తులకు కంటి సమస్యలు. డయాబెటీస్తో సఫర్ అవుతున్న వ్యక్తులకు కంటి చూపు ఏ విధంగా మందగిస్తుంది, కంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. షుగర్ ఉండేటువంటి వ్యక్తులకు, చాలా కాలంగా షుగర్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు అదుపులో లేదు అనుకుందాం. అంటే సాధారణంగా ఫుడ్ తీసుకున్న తర్వాత షుగర్ లెవెల్ అనేది మనకు 200 లోపు ఉండాలి, 160 నుంచి 170. కానీ 200 ఉన్నా పర్వాలేదు, అంతకంటే ఎక్కువగా ఉంటే అది షుగర్ అదుపులో లేదని అర్థం. అప్పుడు అలా ఎక్కువ కాలంగా ఉన్నప్పుడు ఒక్కొక్క అవయవం పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది శరీరంలో ఆ విధంగా ఇంబ్యాలెన్స్ అయినప్పుడు. ఇక్కడ ఏంటి, కనుగుడ్డు వెనక భాగంలో ఉండేటువంటి మైక్రో వెజల్స్ అంటే చిన్నపాటి రక్తనాళాలు ఉంటాయి, సన్నటివి వెంట్రుక మందం రక్తనాళాలు ఉంటాయి. ఈ రక్తనాళాలు రోజు రోజుకి ష్రింక్ అయిపోతూ ఉంటాయి. షుగర్ ఉండడం మూలంగా రక్త సరఫరా సరిగ్గా జరగక అవి అట్రోఫీ అయిపోతుంటాయి, ష్రింక్ అయిపోతుంటాయి, చచ్చుబడిపోతుంటాయి. తద్వారా చూపు మందగిస్తుంది. చూపు మందగించడానికి ముందుగా సంకేతాలు ఏంటి? చూపు మసకబారడం ఉంటుంది, దూరపు వస్తువుల్ని గుర్తించకపోవడము, దూరంగా ఉండేటువంటి అక్షరాల్ని చదవలేకపోవడం లాంటిది ముందుగా కనపడుతుంది. ఆ తర్వాత చూపు మందగించి చూపు కోల్పోవడం కూడా జరుగుతుంది. దీన్ని డయాబెటిక్ రెటినోపతి అని అంటాము. ఇక్కడ ఏమవుతుంది అంటే షుగర్ ఉండడం మూలంగా రక్త సరఫరా సరిగ్గా జరగక ఆక్సిజన్ సప్లై అనేది కూడా ఈ కంటి లోపల ఉండేటువంటి మైక్రోవెజల్స్కి అందదు. అలా అందకపోవడం వల్ల రక్తనాళాలు మొత్తంగా కంప్లీట్గా బ్లాక్ అయిపోతాయి, లేదా రక్తనాళాలు చిట్లి హెమరేజ్ అయ్యేటువంటి ప్రమాదం కూడా కనబడుతుంది. ఇవన్నీ కూడా డయాబెటిక్ రెటినోపతి తాలూకు పరీక్షలు. అందుకే దీనికి ఏంటంటే మనం కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూసే పరీక్షల్లో సాధారణ లెన్స్ వేసి చేసేటువంటి పరీక్షలు కాదు. అంటే ఇప్పుడు మనకు సైట్ ప్రాబ్లం ఉందంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక చిన్న లెన్స్ వేసి తీసి సరిపోతుందా కనిపిస్తుందా అని చేస్తూ ఉంటారు పరీక్షలు. అది కాదు, కనుగుడ్డు లోపలి భాగంలో ఏ విధంగా ఉంది తెలుసుకునేటువంటి పరీక్ష ఉంటుంది. దాన్ని ఫండోస్కోపీ అంటాము. ఈ పరీక్ష చేయించాలి. ఈ పరీక్ష చేయిస్తే కనుగుడ్డు ఎంత భాగం పాడవుతుంది, అసలు రక్తనాళాలు బాగా హెల్తీగా ఉన్నాయా లేవా అనేటువంటి విషయం తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం మందులు వాడుకుంటే చాలా చక్కగా దీనికి సర్జరీ కూడా అక్కర్లేకుండా చేయొచ్చు. సో ఈ రెటినోపతి రావడానికి డయాబెటీసే కాకుండా బీపీ కూడా కారణమండి. హై బీపీ ఉంటే కూడా జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా 20 ఏళ్ళు 30 ఏళ్ల వ్యక్తులకు కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అంటే 20 ఏళ్ల 30 ఏళ్ల వయసులోనే బీపీ అటాక్ అవుతుంది, షుగరు బీపీ లాంటివి అటాక్ అవుతాయి. ఇప్పుడు బీపీ అటాక్ అయినప్పుడు రక్తపోటు అధికంగా ఉండడం మూలంగా ఈ చిన్న కనుగుడ్డు వెనక భాగంలో ఉండేటువంటి రక్తనాళాల గుండా చిట్లి కనుగుడ్డు భాగంలో హెమరేజ్ అయ్యే ప్రమాదం, అంటే కన్నంతా ఎర్రగా అయిపోయి కళ్ళమట నీళ్లు కారిపోతూ విపరీతంగా మంట ఉండడము, పడుకుందామన్న నిద్ర పట్టకపోవడము, ఇలాంటి లక్షణాలు ఈ రెటినోపతిలో కనపడతాయి. సో ఈ రెటినోపతి కారణంలో మనం షుగరే కాకుండా బీపీ కూడా ఉంటుంది. ఇక మూడవది, స్మోకింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు కూడా కనుగుడ్డు వెనక భాగంలో ఈ ఇబ్బంది తలెత్తుతుంది. అప్పుడు ఇక ఆ నరం చచ్చుబడిపోయిందనుకోండి, కోలుకోలేదు, అంటే చూపు మొత్తంగా పోతుంది. చూపు మొత్తంగా పోయి చూపు అసలు ఇంకా రాదు, అంత ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని అశ్రద్ధ అస్సలు చేయకూడదండి. షుగర్, బీపీ ఉంటే చాలామంది అంటుంటారు, అత్యంత మంది చేసే పొరపాటు ఏంటంటే, ఏమా బీపీ మాత్ర వేసుకున్నావా అంటే ఒకటే మాట అంటారు, డాక్టర్ గారు వేసుకోలేదండి, రోజు వేసుకుంటే అలవాటు అయిపోతుంది కదండి అంటారు. అలవాటు కాదు అక్కడ, అది వేసుకోవడం వల్లే నీ ప్రాణం నిలుస్తుంది, నీ ఆరోగ్యం కాపాడగలుగుతుంది. మళ్ళీ ఇంకో కొందరు ఇంకో కొద్దిగా తెలివిగా ఇంకో మాట ఏమంటారు, అవి వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా డాక్టర్ గారు అంటారు. ఒక మందు మార్కెట్లోకి వచ్చిందంటేనే సైడ్ ఎఫెక్ట్స్ని చాలా వరకు తగ్గించిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది మందు, తప్పించి సైడ్ ఎఫెక్ట్ ఉండే మందు డైరెక్ట్ మార్కెట్లోకి రాదు. కాబట్టి ఈ మందులు రెగ్యులర్గా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మేరకు వాడుకోవాలి. ఇంకా ఎక్కువగా ఇబ్బందికరంగా ఈ ప్రాబ్లం అవుతున్నప్పుడు హోమియోపతి మందులు సపోర్టివ్గా తీసుకోండి, చాలా చక్కగా తగ్గుతుంది ఈ ప్రాబ్లం. ఇక దీనికి ఒక మంచి హోమ్ రెమెడీ ఏంటంటే విటమిన్ ఏ అధికంగా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా పాలకూర జ్యూస్, అలాగే క్యారెట్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ తీసుకోవాలి. వీటిని ఒక గ్లాసుడు జ్యూస్ తీసుకుంటే అందులో ఒక 2 స్పూన్స్ తేనె, కొంచెం అల్లం ముక్క కానీ అలా ఏదైనా కొద్ది కలుపుకోవచ్చు, లేదా నిమ్మరసం ఒక స్పూన్ నిమ్మరసం కలిపినా పర్వాలేదు. ఈ జ్యూస్ తాగాలి. ఎంత తరచుగా? రోజు కాదండి. చాలామంది రోజు చేసి ఆరోగ్యం దెబ్బతి చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దండి. వారానికి ఒక 2 సార్లు చాలు. ఈ జ్యూస్తో పాటు తీసుకున్న తర్వాత ఒక 2 గంటలు గడిచిన తర్వాత కొంచెం మొలకెత్తిన గింజలు తినండి. ఈ పాటి జాగ్రత్తలు చేసుకోవచ్చు. ఒక నెల, 2 నెలలు, 3 నెలల పాటు చేసుకుంటే మనం వాడేటువంటి మందులకు కూడా శరీరం సహకరిస్తుంది, శరీరం కోపప్ అవుతుంది. సో కంప్లీట్ రికవరీకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఎక్కువగా ఫర్దర్ మందులు కానీ ఆపరేషన్స్ కూడా అక్కర్లేకుండా మనం కాపాడుకోవచ్చు. ఇదండి డయాబెటిక్ రెటినోపతి లేదా కంటి సమస్యల నివారణకు మార్గాలు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.